నమస్కారం. ఇవాల్టి మన చర్చ మ్మ్, అందరూ తరచూ వినే మాటే, అరటిపండ్లలో రేడియేషన్ ఉంటుందా? ఇది నిజమా లేక అపోహ? ఈ విషయం మీద వచ్చిన అరటిపండ్ల రేడియేషన్ ఒక అపోహ నివృత్తి అనే ఒక ఆసక్తికరమైన వివరణ ఆధారంగా దీని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అసలు ఈ రేడియేషన్ ఏంటి? ఎంత ఉంటుంది? ఆ, ముఖ్యంగా దీనివల్ల మన ఆరోగ్యానికి ఏమైనా సమస్యుందా? ఇవన్నీ స్పష్టంగా తెలుసుకుందాం. సరే, మొదలు పెడదామా? చెప్పండి, అరటిపండ్లు నిజంగానే రేడియో ధార్మికతను కలిగి ఉంటాయా?
ఆ, అవునండి, సాంకేతిక పరంగా చూస్తే అది నిజమే. అరటిపండులలో పొటాషియం ఎక్కువ ఉంటుందని మనందరికీ తెలుసు కదా.
అవునవును, పొటాషియం ఎక్కువగానే ఉంటుంది.
అయితే ఈ సహజంగా దొరికే పొటాషియంలో చాలా చాలా చిన్న మొత్తంలో పొటాషియం ఫార్టీ అనే ఒక ఐసోటోప్ ఉంటుంది. ఐసోటోప్ అంటే ఆ, పొటాషియం యొక్క ఒక ప్రత్యేక రూపం అన్నమాట.
ఓ, పొటాషియం ఫార్టీయా? అంటే ఇదేనా అరటిపండ్లో రేడియేషన్కు అసలు కారణం? భలే వింతగా ఉందే.
హ, అవును, ఇక్కడ ఆసక్తికరమైన విషయం అదే. ఏంటంటే ఈ పొటాషియం ఫార్టీ అణువు స్థిరంగా ఉండదు.
స్థిరంగా ఉండదా?
ఆ, ఉండదు. కాలక్రమేణా అది నెమ్మదిగా విఘటనం చెందుతూ ఉంటుంది. అలా చెందేటప్పుడు చిన్న మొత్తంలో రేడియేషన్ను, అంటే శక్తిని విడుదల చేస్తుంది.
ఓహో, అలాగా.
ఇది పూర్తిగా సహజమైన ప్రక్రియ. అంటే భూమి ఏర్పడినప్పటినుంచి జరుగుతూనే ఉంది.
అర్థమైంది. అయితే మనం ఒక మామూలు అరటిపండు తింటే, అంటే ఒక సగటు సైజు పండు, దాని నుంచి మన శరీరంలోకి ఎంత రేడియేషన్ వస్తుంది? ఏమైనా కొలమానముందా?
ఉంది. ఒక సగటు అరటిపండులో సుమారు నాలుగు వందల యాభై మిల్లీగ్రాముల పొటాషియం ఉంటుందనుకుంటే, అది తినడం వల్ల మన శరీరానికి దాదాపు సున్నా పాయింట్ ఒక మైక్రోసీవర్ట్స్ యుఎస్వి రేడియేషన్ అందుతుంది.
సున్నా పాయింట్ వన్ మైక్రోసీవర్ట్స్.
అవును, ఇది చాలా చాలా తక్కువ మొత్తం. నిజంగా చెప్పాలంటే సూక్ష్మాతి సూక్ష్మమైన పరిమాణం.
సున్నా పాయింట్ వన్ మైక్రోసీవర్ట్స్ వినడానికి చాలా చిన్న సంఖ్యలాగే ఉంది. మనం చూస్తున్న ఆ వివరణలో banana ఈక్వివలెంట్ డోస్ అని ఒకటి ప్రస్తావించారు కదా, బీఈడి అని.
అవును, బిఈడి.
ఈ చిన్న మొత్తాలను పోల్చడానికి ఇది భలే ఉపయోగపడుతుంది కదా.
నిజమే. పెద్ద చిత్రంతో పోల్చి చూస్తే ఈ విషయం ఇంకా బాగా అర్థమవుతుంది. అంటే ఈ బీఈడి అనేది తక్కువ స్థాయి రేడియేషన్ మోతాదులను సులభంగా అర్థం చేసుకోవడానికి వాడే ఒక అనధికారిక పదం అంతే.
ఉదాహరణకి
ఉదాహరణకు మనం రోజూ మన చుట్టూ ఉన్న పరిసరాల నుంచి కొంత సహజ రేడియేషన్ పొందుతూనే ఉంటాం.
పరిసరాల నుంచా? ఎలా?
ఆ, అంతరిక్షం నుంచొచ్చే కాస్మిక్ కిరణాలు, భూమి లోపల నుంచి వెలువడే రేడాన్ వాయువు, ఇలాంటి వాటి నుంచి అన్నమాట. ఈ సహజ రేడియేషన్ మోతాదు ఒక అరటిపండు తినడం వల్ల వచ్చేదానికంటే దాదాపు వంద రెట్లు ఎక్కువ.
వామ్మో! అంటే రోజుకు వంద అరటిపండ్లు తిన్నంత సహజ రేడియేషన్ మన చుట్టూనే ఉందన్నమాట.
అవును, సుమారుగా అంతే.
మరి ఛాతీ ఎక్స్రే లాంటివి తీసుకుంటే అప్పుడు?
ఆ, అప్పుడు ఇంకా ఎక్కువ. ఒక ఛాతీ ఎక్స్రే నుంచి అందే రేడియేషన్ కొన్ని వేల అరటిపండ్లు తిన్నదానికి సమానం.
కొన్ని వేల అరటిపండ్లా?
ఆహా.
అబ్బో!
అవును, ఇలా పోల్చి చూసినప్పుడే మనకు అరటిపండు నుంచి వచ్చే రేడియేషన్ ఎంత అతి తక్కువో స్పష్టంగా అర్థమవుతుంది.
అంటే మనం రోజూ ప్రకృతి నుంచి ఇంత రేడియేషన్ పొందుతున్నాం, మన చుట్టూనే ఇంత ఉంది. మరి మన శరీరంలో కూడా ఈ పొటేషియం ఫార్టీ ఉంటుందా? ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే.
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగారు. ఖచ్చితంగా ఉంటుంది.
మన శరీరంలో కూడానా?
అవును, మన శరీరంలో కణాల పనితీరుకు పొటాషియం చాలా అవసరం. కాబట్టి సహజంగానే మన శరీరంలో పొటాషియం ఉంటుంది. దానితో పాటే అతి స్వల్పంగా ఈ పొటాషియం ఫార్టీ కూడా ఉంటుంది. నిజం చెప్పాలంటే సగటున ఒక మనిషి శరీరం ఒక అరటిపండు కంటే గణనీయంగా ఎక్కువ రేడియోధార్మికతను కలిగి ఉంటుంది.
ఓ, అలాగా.
మన మూల వ్యాసం కూడా ఇదే విషయాన్ని నొక్కి చెబుతుంది.
ఇదంతా వింటుంటే ఒక పక్క ఆశ్చర్యంగా, ఇంకో పక్క కొద్దిగా ఆందోళనగా కూడా అనిపిస్తోంది. ఇన్ని రకాలుగా రేడియేషన్ మన లోపల, మన చుట్టూ ఉంటే, మరి అసలు విషయానికొస్తే అరటిపండ్లు తినడం వల్ల ఆరోగ్యానికేమైనా ప్రమాదం ఉందా లేదా స్పష్టంగా చెప్పండి.
ఏ మాత్రం లేదు, సున్నా ప్రమాదం, సున్నా.
నిజంగానా?
ఆ ఖచ్చితంగా. అరటి పండ్ల నుంచి వచ్చే రేడియేషన్ స్థాయి ఎంత తక్కువంటే అది మన ఆరోగ్యానికి ఎటువంటి హాని కలిగించలేదు, కలిగించదు. పైగా మన శరీరంలో హోమియోస్టాసిస్ అనే ఒక అద్భుతమైన నియంత్రణ వ్యవస్థ ఉంటుంది.
హోమియోస్టేసిస్.
అవును, ఇది మన శరీరంలోని పొటాషియం స్థాయిలను ఎప్పుడూ స్థిరంగా ఉంచుతుంది. అంటే మనం ఆహారం ద్వారా అదనంగా పొటాషియం తీసుకున్నా ఆ పొటాషియం ఫార్టీతో సహా అవసరానికి మించి ఉన్న దాన్ని మన శరీరం కొన్ని గంటల్లోనే మూత్రం ద్వారా బయటకు పంపించేస్తుంది.
ఓ, అంటే శరీరం దానంతట అదే సర్దుబాటు చేసుకుంటుందన్నమాట.
అంతే. కాబట్టి ఎన్ని అరటిపండ్లు తిన్నా సరే ఈ రేడియోధార్మిక పొటాషియం మన శరీరంలో పేరుకుపోయే ప్రసక్తే లేదు. ఆ వివరణలో కూడా ఇది స్పష్టంగా రాశారు.
అద్భుతం. అంటే సాంకేతికంగా అరటిపండ్లలో కొంచెం రేడియేషన్ ఉన్నప్పటికీ అది పూర్తిగా సురక్షితమన్నమాట.
సరిగ్గా చెప్పారు.
అయినా సరే చాలామంది మీ రేడియేషన్ అనే పదం వింటే చాలు ఎందుకో తెలియకుండానే భయపడిపోతాం కదా. ఎందుకంటారలా?
నిజమే, ఆ వ్యాసం కూడా సరిగ్గా ఇదే విషయాన్ని ఆలోచింపచేస్తుంది. ప్రకృతిలో రేడియేషన్ ఇంత సహజం, ఇంత సర్వసాధారణము అని తెలిసినా కూడా ఆ పదం వినగానే మనలో కలిగే ఆందోళన ఎందుకు తగ్గదు?
అవును, ఎందుకలా?
బహుశా అణు ప్రమాదాలు లేదా కృత్రిమ రేడియేషన్ వల్ల కలిగే నష్టాల గురించి మనం విన్న వార్తలు, చూసిన సినిమాలు ఇవే మన ఆలోచనల్ని ఎక్కువగా ప్రభావితం చేస్తాయేమో?
కావచ్చు.
సహజంగా తక్కువ స్థాయిలో ఉండే రేడియేషన్కు, ప్రమాదకరమైన అధిక స్థాయి రేడియేషన్కు మధ్య ఉన్న తేడాను మనం పూర్తిగా గ్రహించలేకపోతున్నామేమో అనిపిస్తోంది.
కాబట్టి మనం ఈ అరటిపండ్ల రేడియేషన్ ఒక అపోహ నివృత్తి అనే విశ్లేషణ నుంచి గ్రహించాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, అవును, అరటిపండ్లల్లో సహజ సిద్ధమైన పొటాషియం ఫార్టీ వల్ల సాంకేతికంగా రేడియేషన్ ఉంటుంది.
ఉంటుంది.
కానీ ఆ మోతాదు చాలా చాలా స్వల్పం. మనం రోజూ ఎదుర్కొనే సహజ నేపథ్య రేడియేషన్ కంటే కూడా చాలా తక్కువ. ఇంకా చెప్పాలంటే మన శరీరం దాన్ని చాలా సులభంగా నిర్వహిస్తుంది. కాబట్టి అరటిపండ్లను ఎలాంటి భయం లేకుండా నిశ్చింతగా ఆస్వాదించవచ్చు.
సరిగ్గా అదే. అయితే ఈ చర్చ తర్వాత ఒక విషయం గురించి ఆలోచించండి.
ఏమిటది?
సహజమైన తక్కువ స్థాయి రేడియేషన్ పట్ల మనకున్న అవగాహనను, మన భయాలను ఎలా సమతుల్యం చేసుకోవాలి? ప్రకృతిలో భాగమైన ఇలాంటి ఎన్నో విషయాల పట్ల మన దృక్పథం ఎలా ఉండాలి? దేనికి నిజంగా భయపడాలో, దేనికి భయపడాల్సిన అవసరం లేదో ఆ విచక్షణను ఎలా పెంచుకోవాలి? ఇది మనందరం ఆలోచించదగ్గ విషయం కదా.